So murudeshwar temple దర్శనం అయిపోయింది, బీచ్ వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా, బీచ్ నుంచి చూస్తుంటే ఇలా ఉంది షార్ట్, వండర్ఫుల్ కదా. సీ పక్కనే వాక్ వాక్ మీద దించేశారు. Sixth century temple. So ఇప్పుడు మనం ఇక్కడి నుంచి gokarna వెళ్తాం. ఇక్కడ క్యామెల్స్ కూడా ఉన్నాయి, హార్సెస్ ఉన్నాయి, చాలామంది టూరిస్ట్ వస్తున్నారు ఇక్కడికి. సో ఏదో గూగుల్ మ్యాప్ ఏదో వేరే డైరెక్షన్లో వచ్చాం. సో ఇక్కడ నుంచి ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. సో బాగుంది ఇక్కడ సమ్ ఏదో ఏదో సాంబ్రాణి అట, ఇక్కడ సాంబ్రాణి, కొబ్బరికాయలు ఉన్నాయి, లవంగాలు ఉన్నాయి. దీని ఆపోజిట్గా మనకి టెంపుల్ వస్తుంది అనుకుంటాను. సో ఇది టెంపుల్ gokarna శ్రీ మహాగణపతి దేవ. సో ఎగ్జాక్ట్గా టెంపుల్ ఆపోజిట్గా సీ అనమాట. ఒకసారి చూసి వెళ్ళిపోదాం, టైం చాలా ఇలాగే. ఇక్కడ ఏదో మణిభద్ర దేవస్థానం ఏదో ఉంది. ఇలా బోల్డ్ టెంపుల్స్ ఉంటాయి అన్నీ చూ సీ బాగుంది ఇక్కడ స్విమ్ చేయడానికి, స్నానం చేయడానికి చాలా బాగుంది. సో మన ఇక్కడ నుంచి gokarna ఎగ్జాక్ట్గా fifty kilometres, one and half hour ఎంతో పట్టొచ్చు. సో ఇక్కడ బాగుంది, బైక్తో డైరెక్ట్గా బీచ్లోకి వెళ్ళిపోవచ్చు, ఫొటోస్ కూడా మంచిగా తీసుకోవచ్చు మనకి. అంటే ఇక్కడ శాండ్ చాలా హార్డ్గా ఉంది. So bye bye Murudeshwar Swamiji. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎక్కడైనా ఆగుదామని అనిపిస్తుంది. దీంట్లో పెట్టుకుంటే వాళ్ళ హండ్రెడ్ వన్ టెన్ అవన్నీ సిక్స్ ఫిఫ్టీ సీసీలు.
Everyone, this is G R V. Welcome to my channel once again. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే murudeshwar goa నుంచి అనమాట రైడ్ చాలా చాలా బాగుంది వీడియో, చాలామందికి నచ్చింది. మీరు కూడా కంపల్సరీగా చూడండి. సో ఈవేళ murudeshwar నుంచి మనం gokarna వెళ్తున్నాం. సో ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది గూగుల్ తల్లి. సో చూద్దాం, వెళ్దాం. రోడ్స్ అయితే ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి. gokarna చాలా old temple, fourth century temple అట. చాలా ఫేమస్ ఇది, చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలుసుకోవచ్చు. కర్ణాటకలో చాలా స్టోరీ మళ్ళీ ఒక్కసారి షార్ట్కట్లో చెప్తాను. శివుడు ఘోర తపస్సు చేసి శివుడు ప్రత్యక్ష నీకేం కావాలని కోరిక అడుగుతాడు అనమాట. నువ్వే atmalingam రూపంలో నాకు కావాలి, ఇంక నిన్ను ఎవరూ పూజించుకోలే పూజించకూడదు, నువ్వే నా దగ్గర ఉండాలని కోరుకుంటాడు. శివుడు షాక్ అయిపోతాడు. అయినా తన తపస్సుని నీకు ఇస్తానన్నాడు కాబట్టి కోరిక మేరకు తన ఆత్మలింగంగా ఇస్తాడు. కానీ ఒక కండిషన్ పెడతాడు, నువ్వు ఎక్కడైనా నన్ను దించావంటే నాకు ఉండిపోతాను, అక్కడి నుంచి నన్ను ఎవరు తీసుకెళ్ళలేదంటారు. ఇవన్నీ మన విఘ్నేశ్వరుడికి అందరికీ తెలిసిపోద్ది, విష్ణుమూర్తికి వీళ్ళందరికీ ఏంటి ఇలా జరుగుతుంది, మరి శివుడే అక్కడ ఉంటే మరి అలాగే ఈ లోకాలు అనుకుంటే, అప్పుడు విఘ్నేశ్వరుడు చిన్న బార్డర్ రూపంలో వెళ్ళి శివుడి దగ్గర చిన్న గేమ్ ఆడి మొత్తానికి శివుడి దగ్గర నుంచి మన ఎవరు రావణాసురుడి దగ్గర నుంచి ఆ లింగాన్ని భూమి మీద పెట్టేటట్టు చేస్తారనమాట. మీకు ఆ స్టోరీ మీకు తెలిసే ఉంటుంది. సో ఆ ప్లేస్ gokarna అనమాట. చాలా ఓల్డ్ చరిత్ర గల ప్లేసు. చాలా చాలా మంది ఫారినర్స్ వస్తారు ఇక్కడికి. సో ఆల్మోస్ట్ మీకు రమణ మహర్షి ఆలయం అరుణాచలంలో ఎలా ఫారినర్స్ ఉంటారో ఇక్కడ కూడా చాలా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇక్కడే స్టే అయిపోయి ఉంటారు. అంత ఫేమస్ టెంపుల్ ఇది. సో మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట. తప్పకుండా వీడియో చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. దొరికింది హైదరాబాద్ రైడర్స్ చాలా సపోర్టివ్గా ఉన్నారు, చాలా టెక్నిక్స్ నేర్పిస్తున్నారు. కర్వింగ్ ఎలా చేయాలో మొత్తం అన్నీ కొన్ని కొన్ని టెక్నిక్స్ నేర్చుకున్నాను వీళ్ళ దగ్గర. స్పీడ్గా ఓవర్టేక్ చేయడం అలాగా, స్పీడ్ కంటిన్యూగా ఒకే స్పీడ్లో ఎలాగెళ్ళాలి మొత్తం అంతా నాకు మాత్రం ఫుల్ సపోర్ట్ అనమాట. ఈ సో ఈ రైడ్ అయితే మాత్రం వీళ్ళ వలన జరుగుతుంది, మామూలుగా లేదు రైడ్ వాళ్ళతోని ఎక్కడ ఆగట్లేదు. ఎవ్రీ హండ్రెడ్ కిలోమీటర్స్కి వన్ టెన్ కిలోమీటర్స్కి ఒక్కసారి చిన్న బ్రేక్ ఇస్తున్నారు. అదే కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ రైడ్ మాత్రం అసలు ఎలా కవర్ చేస్తున్నాం డిస్టెన్స్ మాకే తెలియట్లేదు. ఇక్కడ బాగుంది వ్యూ అంటే కొండకి చిన్న టన్నల్ వచ్చింది. సో ఇక్కడ ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకుని వాటర్ బ్రేక్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అవుదాం, ఎందుకంటే చాలాసేపు పట్టింది.
ఇందాక నుంచి డ్రైవ్ చేస్తున్న ఈ సముద్రంలోని ఎక్కడో అవుట్స్కట్స్లోని అంతా కర్ణాటక హౌసెస్ చూస్తున్నారు కదా ఇక్కడ. ఇంకా టెంపుల్ రావట్లేదు. ఆల్రెడీ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటేసింది. ఎక్కడ పడితే అక్కడ ఆవులు ఉన్నాయి. ఇక్కడ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. సడన్గా వచ్చేస్తే చిన్న ఆవులు. సో ఆల్మోస్ట్ వచ్చినట్టే టెంపుల్కి. డిస్టెన్స్ ప్రకారం అయితే వచ్చినట్టు, కానీ ఇంకా కనబట్టలేదు, ఎక్కడో చూడాలి. సో ఏదో గూగుల్ మ్యాప్ ఏదో వేరే డైరెక్షన్లో వచ్చాం. సో ఇక్కడ నుంచి ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ అట. ఎంత బాగుందో ఇక్కడ. ఏ? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. సో ఇప్పుడు ఇక్కడ నుంచి బై బోట్ మీద వెళ్ళాలంటే క్రాస్ చేసుకొని వేరే రూట్లో వచ్చాం యాక్చువల్గా మేము. సో ఇక్కడ నుంచి ఇలా కూడా వెళ్ళొచ్చు అంటే చూద్దాం. ఇంకా సో బై బోట్ ఇక్కడి నుంచి వేరే అటువైపు ఇప్పుడు. సో యాక్చువల్గా మేము అటు నుంచి ఇలా రావాలట, గూగుల్ మ్యాప్ ఇలా తీసుకొచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి బై బోట్ అటువైపు అలాగ వెళ్తే అటు నుంచి వెళ్ళొచ్చు టెంపుల్కి. సో అడ్వెంచరస్ రైడ్ లాగా అంతా మారిపోయింది. ఫస్ట్ టైం నా బండి బోట్ ఎక్కుతుంది, చూద్దాం ఏం జరుగుతుందో. సో బోట్ వస్తుంది కదా, ఆ బోట్ మీద వెళ్ళాలి. సో బైక్స్ అన్నీ ఇలా ఎక్కించాను. ఆ బైక్ చివరిన ఉంది. మాన్సి ఓకే ఓకే. సో మొత్తానికి ఇక్కడ దిగిపోయాం, వచ్చాం బయటికి. సో ఇలా అయితే దగ్గర twenty five thirty kilometre short cut అటు ఇది. అంటే సో బైక్కి పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు, మనిషికి ట్వంటీ రూపీస్ అట. సో ఇక్కడ బైక్స్ తెచ్చాం, ఇంకో బైక్ ఉండిపోయింది అక్కడ, తను వచ్చాక ఇక్కడి నుంచి బయలుదేరదాం. సో ఆల్మోస్ట్ ఎక్కడికో వచ్చామని చీకటిగా ఉంది ఇక్కడ. సో ఫెర్రీ మీద ఒక రైడర్ అక్కడ మిస్ అయిపోయాడు, సరిపోలేదు వెహికల్స్కి, దానికోసం వెయిట్ చేస్తాం మీరు వెళ్ళిపోమన్నాడు. సో అలా మొత్తానికి మెల్లగా ఆ జట్టి దగ్గర నుంచి ఇలాగా వచ్చాం సిటీలోకి. ఆల్మోస్ట్ వచ్చినట్టు అనుకుంటా, అంటే రూమ్ ఏదో ఉన్నది అక్కడ. సో ఇది రెండో నెంబర్ కాదు. సో దేవుడి బొమ్మలు అమ్ముతున్నారంటే. So finally reached Gokarna.
టెంపుల్ అట్మాస్ఫియర్ కనబడుతుంది ప్రస్తుతానికి. చీకటి అయిపోయింది కదా, ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయింది నైట్. సో ఒకవేళ దర్శనం అయితే ఇప్పుడు నైట్ చేస్తాం. లుంగి పంచి ఉండాలట గుళ్ళోకి వెళ్ళాలంటే. సో తీసుకోవాలి అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దర్శనం అవుతుంది అంటే ఛాన్స్ ఉంటే ఇప్పుడు చేస్తే ఎర్లీ మార్నింగ్ వ్యాంగా హైదరాబాద్ బయలుదేరవచ్చు, ఎందుకంటే సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి కదా. లేదు అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే దర్శనం చేసుకొని స్లోగా బయలుదేరాలి. మళ్ళీ చూడాలి ఏమవుతుందో. ముగ్గులేస్తున్నారు మరి ఏంటో. రథం రథం వస్తుంది, రథం ఏంటిది, అందరూ ముగ్గులేస్తున్నారు. సో ఇక్కడ ఏదో పూజ అవుతుంది, దీపాలన్నీ పెట్టారు. కార్తీక సోమవారం కదా, రోడ్డంతా కదిపి ముగ్గులు పెట్టారు. చూస్తున్నారు కదా, ప్రతి ఇంటి ముందు ముగ్గు ఉంది. ఇక్కడ అమ్మాయి వేస్తుంది ముగ్గు. సో అందరూ ముగ్గులేస్తున్నారు. ఇంటి ముందు ఏదో పూజ అవుతుంది మనకి పండగ, కార్తీక సోమవారం కదా. సో ఇంకా ఇక్కడ అంతా అందరం ఇంటి ముందు ముగ్గులు వేసుకున్నారు. ఏ రథమే రథంలో ఉంది మనిషి. సో ఇక్కడ రథం ఉంది. సో టెంపుల్కి వచ్చేసాం అనుకుంటా. అంటే ప్రసాదాలు అన్నీ అమ్ముతున్నారు. చాలా పెద్ద షాపింగ్ మార్కెట్ అట. ఇక్కడ ఈ అమ్మాయి కూడా ముగ్గేస్తుంది.
నిన్నైతే చాలా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేయాల్సి వచ్చింది. సో ఈరోజు ఇక్కడి నుంచి మనం almost six hundred kilometres travel చేయాలి హైదరాబాద్కి, సిక్స్ సిక్స్టీ అట. సో ఇక్కడ టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అంటున్నారు, అంత లేట్ అయినా కొంచెం కష్టమే చూడాలి.
సో ఫైనల్గా gokarna వచ్చామన్నమాట. ఇదొక నిజంగా గ్రేట్ జర్నీ నాకైతే, ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్. సో వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని నెమ్మదిగా ఫ్రెష్ అయ్యి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరదాం. అంత దూరం వెళ్తే అంత దూరం ట్రావెల్ చేద్దాం. ఓకే, సో రైట్ now మేము gokarna లో ఉన్నాం అనమాట. ఇక్కడ హిల్ టాప్ మీద చిన్న రిసార్ట్లో ఉంది. అలాగా డౌన్కి దిగితే టెంపుల్ వస్తుంది అనుకుంటాను. కామ్గా ఉంది. Six o'clock temple open, six thirty అయింది, ఇంకా రెడీ అవుతున్నాం. అంటే రూమ్స్ ఇవి బయట ఇలా ఓపెన్గా ఉంది. ఇక్కడ టెంట్స్ కూడా వేసుకొని మనం ఇక్కడ స్టే చేయొచ్చు. టెంట్స్ ఉన్నాయి, ఆల్సో టెంట్ కూడా బుక్ చేసుకోవచ్చు. దానికి ఓపెన్ బాత్రూమ్స్ ఉన్నాయి అటువైపు. సో కిచెన్ ఏరియా అది. సో మాకు ఫోర్త్ ఫ్లోర్ ఇచ్చాడు. ఎక్కడ దిగడం కొంచెం కష్టం. మన hunter అక్కడ ఉంది, ఇంకా ఎవరు లెగలేనట్టుంది. బైక్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. సో సరౌండింగ్ అయితే ఇలా ఉంది, ప్లెజెంట్గా చల్లగా బ్రీజ్ వస్తుంది. ఎప్పుడు లాగిన మానసి ఇవాళ వేంగలు ఇచ్చింది టెంపుల్కి వెళ్ళడానికి. గోయింగ్ టు gokarna. అబ్బబ్బబ్బ, చల్లగా వస్తుంది మనసు. ఆహా ఆహా ఆహా.
మా టెంపుల్ చిన్న స్ట్రీట్స్ అనమాట. చిన్న స్ట్రీట్లోంచి వచ్చాం ఇక్కడికి. చూస్తున్నారా వ్యూ ఎలా ఉందో కొండల మధ్యలో. మనిషి చూసా రాళ్ళు నల్లగా ఉన్నాయి ఏంటి వై చలికే. Are you talking baby? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ. Narrow road, go slow.
దాచి రిజిస్ట్రేషన్ ఎలా ముగ్గులేశారు.
సో ఇది sakshiganapathi టెంపుల్ అనమాట. ఫస్ట్ ఇక్కడ దర్శించుకుని అప్పుడు మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే బాలుడి రూపంలో వినాయకుడు నిలబడి ఉంటాడు.
సో ఇది గణేషన్ టెంపుల్, శ్రీ మహాగణేష gokarna అనమాట. సో లోన చాలా నల్లని విగ్రహం ఉంది. ఓ బొజ్జ గణపతి ఇలా పెద్ద బొజ్జ ఉండి చాలా అందంగా ఉంది. అభిషేకం అభిషేకం అవి చేయించాం లోన, చాలా బాగుంది. సో దీని ఆపోజిట్గా మనకి టెంపుల్ వస్తుంది అనుకుంటాను. సో దాని మహాగణపతి ఆలయం ఆపోజిట్కి వెళ్తే టెంపుల్ అట. ఓల్డ్ సిటీ సేమ్ కాశీలాగే ఉంది వచ్చు. ఈ కన్స్ట్రక్షన్స్ కానీ అన్నీ ఓల్డ్వి. No entry for devotees. అప్పుడు కన్స్ట్రక్షన్ ఇది రిపేర్ చేస్తున్నట్టున్నారు. సో మహాగణపతిని దర్శనం చాలా చాలా బాగుంది. అభిషేకం కూడా చేయించారు పంతులు. టూ హండ్రెడ్ తీసుకున్నాడు మనిషి దగ్గర, నేను బాగా చేయించాడు. విగ్రహం పెద్ద పొట్టేసుకుని వినాయకుడు నించొని ఉన్నాడు అనమాట.
సో ఇది ఫోర్త్ సెంచరీలో కట్టిన శివుని దేవాలయం, mahabaleshwar అంటారు ఇక్కడ శివుడిని. చూస్తున్నారు కదా గోపురం ఇది. సరౌండింగ్ అంతా వుడ్ వర్క్ ఎక్కువ ఉందన్నమాట. దీని ఫేసింగ్ వచ్చి అరేబియన్ సీ, సముద్రం ఎదురుగా ఫేసింగ్ ఉంటుంది. ఈరోజు చాలా మంచి రోజు, చాలా చాలా మంది వచ్చారు. లోన్ అంతా గుడిలో ఇలా ఉంది. కొంచెం ఓల్డ్ టెంపుల్ అది. లోన్ కన్స్ట్రక్షన్ అంతా ఇంకా అంత క్లియర్గా లేదు, కానీ టెంపుల్లో చూడాలి ఎలాగుంటుందో. సో ఇది పైన ఉన్న మెయిన్ గోపురం ఇది. లోనికి వెళ్తే దేవుడు కనబడతాడు మనకి. సో ఇక్కడ atmalingam రూపంలో ఉంటాడు. అంటే ఆత్మ కనబడదు కాబట్టి మనకి లింగం కనబడదు అన్నమాట గుడిలో. మనం ముట్టుకొని ఫీల్ అవ్వచ్చు అనమాట. చిన్న హోల్ లాగా ఉంటుందట gokarna అని. దాంట్లో మనం మూడు వేళ్ళు లోనికి పెడితే మనకి టచ్ అయినట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట. దాన్ని శివలింగం ముట్టుకున్నట్టు అవి కళ్ళు మీద పెట్టుకుంటే చాలా చాలా మంచిదట. ఆల్రెడీ ఇక్కడ వచ్చే ముందు మా ఫ్రెండ్స్ని అడిగాను, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చాలామంది వచ్చారనమాట. సో ఇక్కడ అది చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇది. సో ఇక్కడ దర్శనం చేసుకొని మనం చేసిన పాపాలన్నీ కడిగేసుకుందాం. ఓకే, సో ఇక్కడ అయ్యప్ప సీజన్ కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. ఈవిడ చిన్న పూలనే అమ్ముతుంది ఇక్కడ ఈవిడ. ఇది చాలా చాలా ఓల్డ్ టెంపుల్. ఇది ఫోర్త్ సెంచరీ అంటే ఎన్ని ఇయర్స్ క్రితం కట్టిందో ఈ టెంపుల్. ఇక్కడ శివుని mahabaleshwar అంటారు అనమాట. సో ఇక్కడ పండుగ టైంలో వస్తే ఇక్కడ ఆల్మోస్ట్ సీ లెవెల్ గుడికి బ్యాక్ సైడ్ మనకి అస్థి కుండ అని ఒకటి ఉంది, తీర్థం అనమాట. సో ఇక్కడ మనం మన పితృదేవతలు చనిపోతారు కదా, వాళ్ళ అస్థికలను తెచ్చి ఇక్కడ కలుపుతారట. మీకు చూస్తున్నారు కదా ఇవన్నీ హస్తికలు. ఇక్కడ హస్తికలు కలిపి బూడిదని వచ్చి ఇక్కడ సముద్రంలో కలుపుతారట. చాలా చాలా మంచిదట. ఇక్కడ కలిపితే మనం రాజమండ్రి, కాశీ తీసుకెళ్తాం కదా, ఇక్కడ లోకల్ వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారు.
చూస్తున్నారు కదా, అస్థి bones pond importance place, story books available అని ఉంది ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ అస్థికలు. చూడగానే నాకు ఒక్కసారి ఒళ్ళు జలధరించింది.
పార్వతీదేవి టెంపుల్ ఇది. నా టెంపుల్ మెయిన్ టెంపుల్ ఇదే. లోనికి ఆల్రెడీ దర్శనం అయిపోయింది. దాని ఆపోజిట్గా బీచ్ ఉంది. సో టెంపుల్లోనే ఆత్మలింగాన్ని టచ్ చేసాం మొత్తానికి. చాలా పూజ అంతా చాలా బాగా అయింది. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, fourth century temple అట. దాని ఆపోజిట్గానే బీచ్ ఉంది, ఒకసారి చూసి వెళ్ళిపోదాం. ఆల్రెడీ టైం చాలా లేట్ అయిపోయింది. మనం సిక్స్ సిక్స్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. ఇక్కడ మొత్తం స్పైసెస్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ రాగానే మంచి స్మెల్ వచ్చింది. మాన్సీ స్పైసెస్ బా మొత్తం ఇక్కడ కుంకుడుకాయ దగ్గర నుంచి దాల్చిన చెక్క ఇవేవో చాలా వరకు తెలియదు.
ಪ್ಯೂರ್ ಅಂತ ಹೇಳ್ಬಾರ್ದು, ವೆಜ್ ಅಂತ ಹೇಳಿ.
బాదం పప్పు, క్రిస్మస్, మొత్తం స్పైసెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ಇದು ಸ್ಟಾರ್ ಹೂವು ತಗೊಳ್ಳೋಣ.
మిరియాలు, పెద్ద మిరియాలు, చిన్న మిరియాలు, సోంపు డిఫరెంట్ డిఫరెంట్. ఇదేవో బెల్లము ఏటో. సో ఎగ్జాక్ట్గా టెంపుల్ ఆపోజిట్గా సీ అనమాట. ఒకసారి చూసి వెళ్ళిపోదాం. టైం ఆపోజిట్గా ఇలాగా సీ ఉంది. హిల్ టాప్ ఏదో ఉంటుంది, చాలా బాగుంటుంది అట ఇక్కడ పైన. ఛాన్స్ ఉంటే వెళ్దాం. Right, wonderful.
gokarna లో చాలా చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాం. ఆల్రెడీ నైన్ థర్టీ టెన్ అయిపోయింది. నైట్ కల్లా మేము హైదరాబాద్ రీచ్ అవ్వడం అంటే ఇంపాసిబుల్ అనమాట. వాళ్ళని అడిగాను ఫ్రెండ్స్ని, వాళ్ళు అడిగితే నైట్ ట్వెల్వ్ అయినా వెళ్ళిపోదాం సార్, ఎందుకు మేము ఉన్నాం అంటాడు. సో అంత నైట్ ట్వెల్వ్ వరకు ట్రావెల్ చేయడం అంటే చాలా చాలా కష్టం. చూద్దాం ఏమవుతుందో. సో చాలా లేట్ అయింది. ఎర్లీగా స్టార్ట్ అవుతాను ఎప్పుడు. ఈరోజు ఆల్రెడీ చాలా టైం అయిపోయింది, టెన్ ఓ క్లాక్ అయిపోయింది. సో కొడుతున్నాం సిక్స్ సిక్స్టీ కిలోమీటర్స్ అంటే not joke. Ten o'clock బయలుదేరామంటే ఎక్కడ కవర్ అవుతుంది. సో నైట్ స్టే చేయాలా వెళ్ళిపోవాలా చూడాలి. వాళ్ళకి రేపు ఆఫీస్ ఉంది, పని ఆఫీస్ ఉందట. సో వాళ్ళు కంపల్సరీ అటెండ్ అవ్వాలట. సో చూద్దాం, ట్రై చేద్దాం, వెళ్ళగలుగుతామో వెళ్ళలేమో.
థర్టీ అయింది. ఇంకా three hundred and twenty five kilometers travel చేయాలి. సో హైదరాబాద్ వెళ్ళినప్పుడు నైట్ చాలా లేట్ అవ్వచ్చు. సో ఆల్రెడీ ఇన్ఫామ్ చేస్తాం. సో మెల్లగా వెళ్తున్నాం.
ఎగ్జాక్ట్గా హైదరాబాద్ ఇంకా ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. ఎగ్జాక్ట్గా ఇంకా ఎయిటీ కిలోమీటర్స్ ఉంది Hyderabad. So three o'clock అయింది, మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయింది, ఇంకా రీచ్ అవ్వలేదు హైదరాబాద్. సో లైట్గా నిద్ర వచ్చేస్తుంది, అందుకని ఒక దగ్గర ఆగామన్నమాట. సో బైక్స్ అలా పక్కన పార్క్ చేసి బాగా లైట్గా నిద్రను కంట్రోల్ చేసుకున్నాం. ఇంకా మానసీయాలు వేరే బండి మీద వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే దేనైనా ఆపుకోవచ్చు కానీ నిద్ర మాత్రం ఆపుకోవాలి. డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా రిస్క్. ఛాన్స్ ఉంటే ఎక్కడైనా ఆపేసి రెస్ట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో త్రీ అయింది, ఇంకా ఎయిటీ ఎయిటీ కిలోమీటర్స్ ప్లస్ అక్కడి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి, అంటే ఆల్మోస్ట్ వన్ టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఓ త్రీ ఫోర్ అవర్స్ పట్టేస్తుంది. అంటే మార్నింగే మార్నింగ్ సిక్స్కే మార్నింగ్ సిక్స్కి రీచ్ అవుతాం. అలా బండి మీద హెడ్ పెట్టి అలా జారబడి రిలాక్స్ అయ్యారు. హైదరాబాద్ ఎయిటీ. నా బండి పరిస్థితి ఎలా ఉంది, మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఇప్పుడు మా పోకలా పరిగెడుతూనే ఉంది.
ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అవుతుంది హైదరాబాద్ రీచ్ అయ్యాము. ఇంకా చాలా దూరం ట్రావెల్ చేయాలి. నిన్న morning eight thirty nine o'clock బయలుదేరాం. నైన్ అనుకుంటే ఈవినింగ్ నైన్కి ట్వెల్వ్ అవర్స్, అదొక three hours, fifteen hours plus ఇప్పుడు six hours, fifteen plus twenty one hours. ఇంకా మీ ఇంటికి వెళ్ళడానికి ఒక వన్ అవర్ పడితే twenty two twenty three hours continue ride. ఇది చాలా మిస్టేక్, దయచేసి ఎవరు చేయకండి. కొన్ని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది. అసలు నిద్ర లేదు, డస్ట్, లారీలు.
సో ఫైనల్గా ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అయింది వైజాగ్. సో హైదరాబాద్ వచ్చినప్పటికి. సో అక్కడ నిన్న టెన్ థర్టీకి బయలుదేరితే gokarna లో నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ అయింది. రోడ్స్ అసలు బాగాలేదు, ఫుల్ డస్ట్, లారీలు ఇంక మామూలుగా లేదు. అయితే అసలు నిద్ర లేదు రాత్రి. Almost twenty one hours drive అనమాట ఇది. అప్పుడు ఒక త్రీ అవర్స్ అలా గ్యాప్ ఇక్కడక్కడ ఆగినా మొత్తానికి twenty hours twenty one hours పట్టింది ఇక్కడ రావడానికి, ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ రావడానికి. ఫుల్ టైర్డ్ అయిపోయాం ఈరోజు. సో gokarna దర్శనం బాగుంది, కానీ ట్రావెలింగ్ మాత్రం చాలా వరస్ట్గా ఉందన్నమాట. సో ఆల్రెడీ రీచ్ అయిపోయాం హైదరాబాద్. బండి పార్క్ చేస్తే పని అయిపోద్ది.
సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్న. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ మనం రెస్ట్ తీసుకుని వైజాగ్ బయలుదేరిపోతాం. Okay, bye.